ఇప్పుడు వాడే గోధుమ పిండితో కొంచెం డిఫరెంట్‌గా పిల్లలు ఇంటికొచ్చేసరికి ఇలా వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. And super and healthy snack అనమాట. ఎందుకు హెల్తీ అంటున్నానంటే ఎప్పుడు బేకరీలలో అట్లా ఇలా కాకుండా కొంచెం మనం ఇంటికొచ్చేసరికి ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటే హెల్తీయే కదా! అందుకని హెల్తీ అండ్ టేస్టీ గోధుమ పిండి స్నాక్స్ ఎలా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసుకుందాము. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే చూడండి, ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లోకి నేను మామూలుగా కప్ ఎప్పుడు వాడే ఎప్పుడు వాడే ఆశీర్వాద్ గోధుమ పిండి అండి. దీనికి దీనికోసం మామూలుగా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఇంట్లో ఉండే గోధుమ పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ కూడా ఎక్కువ అవసరం లేదండి. హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇట్లా అన్నమాట. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దీని ప్లేస్‌లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. అది ఆప్షన్ అనమాట. నూనె, నెయ్యి అనేది. ఇప్పుడు నూనె వేసాక పిండికి మొత్తం సాల్ట్, ఆయిల్ పట్టేటట్టు కలుపుకొని ఇట్లా పట్టుకుంటే ముద్ద అయ్యేటట్టు ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి పర్ఫెక్ట్, పర్వాలేదు వచ్చింది బానే. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకున్నాను మళ్ళీ నేను. ఇంకా తర్వాత అయితే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని, చాలామంది ఒకేసారి మొత్తం వాటర్ పోసుకొని కలుపుకుంటారు. కాదండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మొత్తం మన పిండిని మొత్తం కలుపుకుంటూ ఉంటే చపాతీ అనేది చాలా సాఫ్ట్‌గా వస్తదనమాట. ఇదిగోండి ఈ రకంగా కలుపుకున్నాను నేను ఇప్పుడు. ఇదిగోండి డఫ్ అనేది ఎప్పుడు మరీ గట్టిగా ఉండకూడదు. చపాతీకైనా చూడండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్‌గా ఉండకూడదనమాట. మనకి మీడియంలో ఉండాలి. ఇదిగోండి ఎప్పుడైనా చపాతీ పిండి ఇలా అనంగానే అలా ఉంటే చాలా చపాతీలు కూడా సాఫ్ట్‌గా ఉంటాయి. ఇంక ఇదిగోండి అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో నుంచి నేను ఒక ముద్ద తీసుకుంటున్నాను. ఎంత సైజ్ కావాలంటే అది, అది మన ఆప్షన్ అనమాట. నేనైతే ఇంత సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే మనం ఎంత వీలైతే అంత చపాతీ రుద్దుకుంటున్నాం చూడండి. అలా రుద్దుకోవాలి. పైన పొడిపిండి వాడుకోవచ్చు. మనకి పొడిపిండి ఇష్టం లేకపోతే ఆయిల్‌తోనే యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పొడిపిండి వాడాను. అదే గోధుమ పిండి వేసుకొని చపాతీ వేసుకుంటున్నానండి. ఒక్కసారి ఇలా వేసి చూడండి. మళ్ళీ పిల్లలు ఇంకా బ బయటవి ఇష్టపడరనమాట. పఫ్స్ అలాంటివి అంటే ఎక్కువ మైదా పిండి, మై ఆ మైదా పిండితో కూడా మైదా పిండిలో కూడా ఏమేమి రకాలేస్తారో, ఏ టైప్ ఆఫ్ ఆయిల్ ఏస్తారో అని మనము అంటే తినొచ్చు ఎప్పుడన్నా ఒక్కసారి. మరీ పదే పదే దాన్ని అడిక్ట్ అవుతే మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా! సాధ్యమైనంత వరకు మనకి హెల్తీ ఫుడ్, ఇంట్లో ఫుడ్ అలవాటు చేస్తేనే పిల్లలకి మంచిది. ఇంకా చపాతీ అయితే ఎంత వీలైతే అంత చేసుకోవచ్చనమాట. ఇంకా సైజు మరీ థిక్ కాదు, మరీ థిన్ కాదు. మీడియంగా చేసుకోవాలన్నమాట చపాతీ అనేది. చాలామంది చాలా థిక్‌గా చేసుకుంటారు. చాలామంది చాలా థిన్‌గా చేసుకుంటారు. ఇప్పుడు మనం చేసుకునే ఈ వెరైటీకి అయితే ది ఇలా అయితే సరిపోతుందండి. ఇదిగోండి ఇంకో ఇంకంతే. ఇదిగోండి ఇంకొక్కసారి లైట్గా అలా అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. దీన్ని మనం చపాతీ మొత్తం గ్రీస్ చేసుకుందాము. నీట్గా మొత్తం గ్రీస్ చేసుకోవచ్చండి. దీన్ని ఆశీర్వాద్ గోధుమ పిండి కాకుండా దీంట్లో కూడా ఇంకా హెల్తీ కావాలంటే మనకి యాక్చువల్గా చాలామంది ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలామంది గోధుమలు తెచ్చుకొని చేసుకుంటున్నారు. అది ఇంకా హెల్తీ అనమాట. నెయ్యంతా గ్రీస్ చేసుకున్నాను కదా, ఇప్పుడు పైనుంచి మళ్ళీ మనకి గోధుమ పిండి వేసుకున్నాను. లేయర్స్ లేయర్గా వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఎక్కువ కదండి కొంచెము. అండ్ కారం, అండ్ ఇప్పుడు చిన్నగా చాప్ చేసిన కొత్తిమీర. అంతే అండి. ఎంత వీలైతే అంత టైట్గా చివరి నుంచి ఫ్లో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, చూపిస్తున్న విధంగా. లూజ్ ఎక్కడా ఇవ్వకుండా టైట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇదిగోండి ఈ రకంగా ఈ రకంగా చేసుకుంటే ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇంకా సైజ్ అనేది మన ఆప్షన్ అనమాట. చిన్న చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. నేనైతే అన్ని మీడియం సైజ్గా చేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క ముక్కని తీసుకొని మనకి చపాతీ కర్రతో ఉంటుంది కదా, మనం చపాతీ సాత్తాం కదండి, ఆ రకంగా ఒక్కసారి అలా సాది వదిలేయాలి. ఇంకేం చేయపల్లా. అదిగోండి ఇంకా అలా జారిపోతుంది, సరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఈ రకంగా ఈ రకంగా అయితే ఇంకా మొత్తం మనమే చేసుకున్న కట్ చేసుకున్న ముక్కలన్నీ ఈ రకంగా చేసేసుకుందాము. మనం ఇంకా ఒత్తుకోకుండా ఊరిక నేను ఇందాక చేత్తో ఇట్లా అనుకున్నాను చూడండి, ఆ చేత్తో అట్లా అనుకున్నా సరిపోతుంది. లేకపోతే మనకి ఇలా కావాలి అంటే ఇలాగ చేసుకోవచ్చు, మన ఆప్షన్ అనమాట. చేత్తో ఇలా నొక్కుకున్నా సరిపోతుంది. ఇవన్నీ చేసుకుంటూనే నేను ఆయిల్ అయితే కొంచెం లైట్, మరీ ఎక్కువ వేడి చేయకూడదండి. ఇది ఈ రెసిపీకి ఇది ఒక టిప్ అనుకోవచ్చు. బాగా వేడి చేస్తే లోపలంతా మెత్తగా అయిపోయి లోపల కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో చేసుకున్నామనుకోండి, రే లోపల బయట మొత్తం క్రిస్పీగా లేయర్స్గా మీకు కనిపిస్తూనే ఉంది చూడండి. మనం చేసిన కారము కొత్తిమీర అంతా లేయర్స్ లేయర్స్గా ఉంది కదా.
ఇంకా రెండు పక్కన రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ అంత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అంతే అండి. ఈ ఒక్క కప్పు గోధుమ పిండితో పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్టీ అండ్ హెల్తీ గోధుమ పిండి స్నాక్స్ రెడీ అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's World. Like, share, subscribe అండి.
You know. You know. You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.